Hello, welcome to Global 360 TV. నేను మీ వికే గౌడ్. మరి ఈరోజు మీ ముందుకు ఒక ఆసక్తికరమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చాను. మరి అదేంటో ఇప్పుడు చూద్దాం. మరి భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాల్లో ఏనుగులు ముఖ్యమైనవి. ఎందుకంటే వాటికి పొడవైనటువంటి ఒక తొండము, మరి భారీ ఆకారం, దాంతోపాటు తెలివితేటలు, మరి బలమైన సామాజిక బంధాలతో అవి జీవిస్తుంటాయి. ఏనుగులు వాటి తొండాలతో ఆహారాన్ని నోట్లోకి తీసుకోవడం మనం అందరం చూసే ఉంటాం. ఎందుకంటే ఏ వస్తువు ఇచ్చినా కానీ మనం తినేటువంటి వస్తువును అది దాని తొండం ద్వారా తీసుకొని నోట్లో పెట్టుకునేటువంటిది మనం చూస్తుంటాం. మరి నీటిని తాగడంతో పాటు సహచర ఏనుగులతో కమ్యూనికేట్ అవుతుంటాయి. వాటి చెవులు చాలా పెద్దగా ఉంటాయి ఏనుగులే. మామూలుగా మిగతా జంతువుల కంటే ఏనుగులకు చెవులు చాలా పెద్దగా వెడల్పుగా ఉంటాయి. మరి ఆఫ్రికన్ ఏనుగులు చెవులు అయితే మాత్రం ఏకంగా 6.6 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పుతో ఉంటాయి. ఎందుకంటే ఇంతటి భారీ చెవులు కలిగి ఉండడం అనేది అది అసాధారణమైనటువంటి విషయం. మరి వీటి చెవులు ఎందుకు అంత పెద్దగా ఉంటాయి, వీటి వెనుక దాగున్నటువంటి సైన్స్ ఏందనేది మనం ఇప్పుడు ఇక్కడ పరిశోధనలు ఏం చెప్తున్నాయో మనం తెలుసుకుందాం. మనం ఏదైతే ఈ భూమి మీద ఉన్నటువంటి ఏనుగుల జాతుల గురించి ఏదైతే చెప్పుకుంటున్నామో, మరి వాటికి ఉండేటువంటి చెవులు, వాటి ఆకారం, పరిమాణంలో మార్పులు ఉంటాయి. మరి అదే ఆఫ్రికన్ ఏనుగులతో పోలిస్తే ఆసియాలో ఉండేటువంటి ఏనుగుల చెవులు చిన్నగా మరియు గుండ్రటి ఆకారాన్ని కలిగి ఉంటాయి. మరి ఈ సమశీతోష్ణ వాతావరణాలకు అనుగుణంగా చెవుల ఆకారం, సైజు నిర్ణయం అవుతాయి. అంటే అక్కడ ఉండే వాతావరణాన్ని బట్టి కూడా ఆ చెవులు చిన్నగా, పెద్దగా, గుండ్రంగా ఉండేటువంటి ఆకారాలను కూడా కలిగి ఉంటాయనేది ఇక్కడ సైంటిఫిక్గా మనకు తెలిసేటువంటి విషయము. పోతే ఆ చెవుల పరిమాణాన్ని, ఆకారాన్ని బట్టి వాటి విధుల్లో తేడాలు ఉంటాయి. అంటే వాటి చెవుల ఆకారాన్ని బట్టే అవి ఉండేటువంటి జీవన విధాన శైలిలో కూడా వివిధ డిఫరెన్సెస్ ఉంటాయనేది మనం తెలుసుకోవచ్చు. పోతే థర్మో రెగ్యులేషన్ చేయడంలో ఏనుగులకు వాటి చెవులకు కీలకంగా పనిచేస్తాయి. శరీరంలోని అదనపు వేడిని బయటకు విడుదల చేసేందుకు వాటి విశాలమైనటువంటి చెవులు చాలా ఉపయోగపడతాయి. మరి చెవుల్లోని రక్తనాళాలు శరీరం నుంచి వెచ్చని రక్తాన్ని తీసుకొచ్చి వాటి చెవుల ద్వారా చల్లటి గాలిలోకి రిలీజ్ చేస్తుంది. చల్లటి గాలిలోకి రిలీజ్ చేస్తుంది. దీంతో ఆఫ్రికా వంటి వేడి ప్రాంతాల్లో నివసించే ఏనుగులు చల్లగా ఉంటాయి. మరి చెవులను రెపరెపలాడించడం ద్వారా గాలి ప్రభావాన్ని పెంచి చల్లదనాన్ని అందిస్తాయి. అంటే చెవులకు ఉన్నటువంటి ప్రత్యేకత అది. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క వాతావరణంలో జీవించేటువంటి ఏనుగులు వాటి చెవుల ద్వారా ఎన్ని రకాలైనటువంటి ప్రక్రియలను మనం చూడొచ్చు. మరి ఈ యొక్క ఏనుగుల పెద్ద చెవులను వినికిడిని ఇంప్రూవ్ చేసేందుకు ఉపయోగపడతాయి. ఏనుగులకు ఉండేటువంటి చెవులు ఏదైతే ఉంటాయో పెద్దగా, అవి దేనికి ఉపయోగపడతాయంటే మన వినికిడి శక్తి ఏదైతే ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసేందుకు మాత్రం ఉపయోగపడతాయి. మరి ముఖ్యంగా సుదూర ప్రాంతాల్లోనే తక్కువ ఫ్రీక్వెన్సీ కలిగిన శబ్దాలను స్పష్టంగా గ్రహించేందుకు అవి ఎక్కువ తోడ్పడేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ఇతర ఏనుగులతోటి సమన్వయం చేసుకుంటూ అవి ఏనుగులు ఏం చేస్తుంటాయంటే వాటిని మిగతా ఏనుగులకు ప్రమాదాన్ని పొంచి ఉండేటువంటి దాన్ని కూడా సూచించేందుకు వాటికి తేలిక అవుతుందన్నమాట. అంటే రాబోయే ప్రమాదాన్ని గమనించడానికి కూడా వాటికి తేలికగా ఉండేటువంటి అవకాశం ఉంది. మరి ఏనుగుల చెవులపై చాలా సున్నితమైనటువంటి చర్మము ఉంటుంది. ఇది వాటి వాతావరణంలోని సూక్ష్మ మార్పులను గుర్తించడానికి సహాయపడుతుంది. అంటే చెవుల మీద మాత్రం మిగతా శరీరం మందంగా ఉన్నప్పటికీ ఆ ఏనుగుల చెవుల మీద ఆ చర్మం అనేది చాలా సున్నితంగా ఉండడం వల్ల మార్పులను గుర్తించడానికి మాత్రము ఈ చెవులు సహాయపడుతుంటాయి. మార్పులు అంటే ఉదాహరణకు మనం చూసుకుంటే మరి స్పర్శ ఉష్ణోగ్రతలతో పాటు గాలి లేదా భూమిలో జరిగే కంపనాలకు ఈ చెవులు ప్రతిస్పందిస్తాయి. అంటే ఉదాహరణకు వేడిమిని, చలిని, తర్వాత భూమి మీద జరిగేటువంటి ప్రకంపనాలను కూడా ఈ ఆకర్షించుకునేటువంటి అవకాశం ఉంటాయి కాబట్టి అవి ప్రతిస్పందిస్తుంటాయి ఎప్పటికప్పుడు. వీటి సున్నితమైన చెవులు దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి తక్కువ ఫ్రీక్వెన్సీ శబ్దం కంపనాలను కూడా అనుభూతి, అంటే దూరంగా ఉండేటువంటి ఏదైనా బాంబు శబ్దమో, ఇంకేదైనా ఒక భయంకరమైనటువంటి శబ్దమో, లేకుంటే ఎలాంటి శబ్దాన్నైనా దూరంగా ఉన్నటువంటి దాన్ని కూడా ఈ ప్రకంపనాలు ఈ ఫ్రీక్వెన్సీని తక్కువ శబ్దంతో ఉన్నటువంటి వాటిని కూడా ఇవి అనుభూతి పొందుతాయి అనేది ఇక్కడ మనం గమనించాలి. మరి ఈ సున్నిత తత్వం వాటి మనుగడలో కీలక పాత్ర పోషించి శారీరక సామాజిక సంకేతాలకు స్పందించడానికి సహాయపడుతుంది. మరి ఏనుగులు దిశాత్మక వినికిడిని మెరుగుపరచడానికి తమ చెవులను ఉపయోగిస్తాయి. మరి ఈ చెవుల స్థానము కదలికలను సర్దుబాటు చేయడం ద్వారా శబ్దాల మూలాన్ని అవి ఖచ్చితంగా గుర్తించగలవు. ఫలితంగా ఇతర ఏనుగుల నుంచి వచ్చే పిలుపు లేదా హెచ్చరికలను ఖచ్చితంగా గుర్తించి తగిన విధంగా రెస్పాండ్గా, అంటే ఉదాహరణకు ఒక ఏనుగు ఏదైనా ఆపదలు వచ్చి అక్కడ గాండ్రించినప్పుడు ఆ శబ్దాన్ని గ్రహించేటువంటి శక్తి కూడా దీనికి ఉంటుంది. అది విని ఎమ్మటే రెస్పాండ్ అవుతుంది అది. అందుకని ఆ ఏనుగులు వాటి చెవుల ద్వారా భావోద్వేగాలను కూడా వ్యక్తం చేస్తున్నాయి. అంటే మనం గమనించేది ఏంటంటే ఏనుగు చెవులను గమనించాలి. అది ఏమైనా ప్రమాదంలో ఉందా, మనకేమైనా ప్రమాదం రాబోతుందా, అది చెవులు ఊపుతుందా, నిటారుగా పెట్టిందా, అది ఏం చేస్తుంది అనేది ఆ చెవుల ద్వారా మనం రాబోయేటువంటి వాటిని కూడా ఆ ఏనుగు చేసేటువంటి ఆ యాక్టివిటీని బట్టి కూడా మనం చూసుకోవచ్చు. మరి ఉదాహరణకు చెప్పాలంటే చెవులను పూర్తిగా నిటారుగా పెద్దవిగా చేస్తే ఏదైనా ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని అప్రమత్తంగా ఉండాలని అర్థం. అంటే ఒక ఎగ్జాంపుల్, అవి పెద్దగా చేసి కనుక నిటారుగా చెవులను పెట్టినప్పుడు ఏదో ప్రమాదం రాబోతుందనే సంకేతం ఉంటుంది కాబట్టి దాని చెవులను బట్టే మనం ఆ ఏనుగు ఇచ్చేటువంటి సంకేతాలను కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇక చెవులు పూర్తి వదులుగా ఉంటే అవి ప్రశాంతత సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. అంటే వదులుగా అంటే టైట్ చేయలే, బిర్రుగా లేకుండా మామూలుగా ఉంటే ఎలాంటి ప్రమాదం లేదు, ఈ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉందనేటువంటిది ఆ ఒక సౌకర్యాన్ని సూచిస్తాయి. ఏనుగులు ఒకదాన్నొకటి పరస్పరం సంభోగం చేసుకునే టైంలో వాటి చెవులను విశాలంగా తెరిచి ఉంచేటువంటి సందర్భం ఉంటుంది. మరి అదే పనిగా చెవులను ఊపడం, నిటారు ఉంటే ఒక లెక్క, మందంగా ఇట్లా గట్టిగా చేసి ఉంటే ఒక లెక్క, మరి చెవులను అదే పనిగా ఊపడం అంటే బాధ లేదా ఉత్సాహాన్ని సూచిస్తాయి. అంటే రెండు ఉంటాయి. చెవులు బాగా ఊపుతుందంటే ఏదైనా బాధ అన్న కావాలి, లేకుంటే దానికి సంతోషం అన్న అయి ఉండాలి. మనం సంతోషంగా, మనం కూడా సంతోషం వచ్చినా మనకు కన్నీళ్ళు వస్తాయి, ఏడుపు వచ్చినా కన్నీళ్ళు వస్తాయి. అట్లనే ఏనుగులు కూడా సంతోషాన్ని వచ్చినా దానికి బాధ వచ్చినా కూడా రెండు రకాలైనటువంటి వాటిని సూచించేటువంటి సంకేతాలు కూడా అవి చూపిస్తుంటాయి. మరి ఈ సంకేతాలు మందలో ఉన్న ఏనుగులతో కమ్యూనికేట్ అయ్యేందుకు కూడా తోడ్పడతాయి. అంటే ఆ సంకేతాలు గుంపులు గుంపులుగా ఉండేటువంటి మందలో ఉండేటువంటి ఏనుగులకు కూడా అవి సంకేతాలుగా ఉపయోగపడుతుంటాయి. మరి చూశారుగా, మరి ఈరోజు ఈ ఏనుగుకున్నటువంటి ప్రత్యేకత, ఈ భూమిలో ఉన్నటువంటి ఈ యొక్క పెద్ద జీవరాశులలో ఏనుగు, దానికి ఉండేటువంటి ఆ చెవులు, దాని యొక్క లక్షణాలు, ఇవన్నిటిని కూడా మరి ఈరోజు మనం చాలా మందికి తెలిసి ఉండొచ్చు. ఇంకా తెలియని వాళ్ళు ఉంటే కూడా చెవులు రకరకాల మనకు వాటిని చూసి సంకేతాలు చూసేటువంటి శబ్దాలను గమనించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు మరి ఇవాళ ప్రత్యేక కథనంతో మరి ఈరోజు చూసిరు కాబట్టి మరి ఇది ఇవాళ ప్రత్యేక కథనం. మరో సరికొత్త కథనంతో మీ ముందుకు వస్తాము. ఇంతవరకు సెలవు. Thank you.